ఇది ముఖ్యంగా బ్లూటూత్ కంట్రోల్తో పనిచేసేటువంటిది. అంటే మనం ఈ బ్లూటూత్ అనేటువంటిది ఏంటి అంటే మనకి వైర్లెస్ అంటే why Bluetooth అనగానే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వైర్లెస్తోని పనిచేసేటువంటి ఒక పరికరం. అయితే దీంట్లో మనకి ఈ బ్లూటూత్ని మనం ఇక్కడ ఆన్ చేయగానే ఇక్కడ ఏమవుతుందంటే బ్లూటూత్ కంట్రోలర్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఆర్డినో అనేటువంటి ఒక కీ ఉంటుంది, ముఖ్యమైనటువంటి మైక్రో ప్రాసెసర్. అదేవిధంగా ఈ యొక్క మోటార్లని కంట్రోల్ చేయడానికి, ముందుకు వెనక్కి రన్ చేయడానికి కానీ దీనిలో ఒక మోటార్ డ్రైవర్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ అల్ట్రాసౌండ్ సెన్సర్స్ ఉంటాయి. ఈ అల్ట్రాసౌండ్ సెన్సర్స్ ఏం చేస్తాయంటే ఏదైనా అబ్స్ట్రక్షన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది ఆగిపోతుంది. దాన్నే రోబోటిక్స్ అంటాం. ఏదైతే మనం ఈ యొక్క సెల్ ఫోన్ ద్వారా లేదా మనం ఈ యొక్క బ్లూటూత్ ద్వారా ఉపయోగిస్తూ దీన్ని ఆపరేట్ చేస్తున్నామో దాన్ని ఐఓటీ అని చెప్పి చెప్తాం. అదేవిధంగా విద్యార్థులకు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇప్పుడు మారుతున్న కాలం లోపల ముందు ముందు రోజుల లోపల వాళ్ళకి ఈ ఎనర్జీ క్రైసిస్ ఏర్పడతాయి, అంటే శక్తి వనరులు తగ్గిపోతాయి. కాబట్టి సోలార్ ఎనర్జీ అనేటువంటిది ఉపయోగించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఇది ఈ బయట ఉన్నటువంటి వాతావరణంలో మనకు సూర్యకిరణాలను శోషించుకొని ఈ బ్యాటరీకి ఇవ్వడం ద్వారా ఈ యొక్క ఎంటైర్ ఈ యొక్క వర్క్ పనిచేస్తుంది. ఏదైతే ఉందో ఈ రోబోట్ అనేది పనిచేస్తుంది. ఇప్పుడు ఇది పనిచేసేటువంటి విధానాన్ని మనం గమనిద్దాం. యాప్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ యాప్ ఆధారంగా దీంట్లో నేను ఇప్పుడు ఏం చేస్తాను అంటే బ్లూటూత్ కనెక్షన్ ఇస్తాను. బ్లూటూత్ కనెక్షన్ ఇవ్వగానే ఇక్కడ వెలుగుతున్నటువంటి ఈ లైట్లు, ఇది లెఫ్ట్ తిరగమంటే లెఫ్ట్ తిరుగుతుంది, రైట్ తిరగమంటే రైట్ తిరుగుతుంది. ఆ బ్రష్ అనేది క్లీన్ చేస్తుంది. క్లీన్ చేస్తూ